మీకు ఈ గ్రామం రావడానికి గల కారణం అండి. మీరు ఏ పనిలో ఉన్నను ఈ దేవుని మాటలు 5 నిమిషాలు ఆలకిస్తారని ప్రభు పేరట మిమ్మల్ని బతిమాలి కొనుస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడండి. ఆయన గొప్ప దేవుడు, శక్తిమంతుడు, సర్వాధికారి, సర్వ సృష్టిని సృష్టించిన ప్రభు అండి. ఆయనే దేవుడు, యెహోవా దేవుడు. యేసుక్రీస్తుగా ఈ లోకానికి, కుమారుడుగా ఈ లోకానికి సర్వమానవాళి విషయమై పాప
అండి
పరిహారం కొరకు, మానవుని పాపం పోవాలంటే ఆ పాపం కొరకు ఈ లోకానికి యేసు ప్రభుగా వచ్చాడండి.
బైబిల్ అంటుంది అయ్యగారు కదా, బైబిల్ అంటారు, బైబిల్ అడుగుతున్నారు.
వచ్చి 33.5 సంవత్సరములు ఈ లోకంలో జీవించి ఆయన అనేకమైన అద్భుత కార్యాలు చేసి ఆ సిలువు మానుపై ఆయన సిలువేయబడి, సంపబడి, చనిపోయి, సమాధి చేయబడి మూడవ రోజున లేచాడండి. అయితే మరి యేసుక్రీస్తు ప్రభు ఆ సిలువుపై కార్చిన రక్తం పవిత్రమైందండి, పరిశుద్ధమైంది, నిష్కలంకమైనది, ఏ పాపం లేదండి. మరి ఆ రక్తంలో మనం కడగబడాలి. ఆ నిత్య జీవం కావాలంటే ఈ లోకంలో కొంతకాలమేనండి మనం జీవించేది. మానవ జీవితం పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి, నరుని ఆయుస్సు 60-70, అధిక బలం ఉంటే 80, ఆయాసమే దుఃఖమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. మరి ఈ భూమి మీద మనము కొంతకాలం బ్రతికి మరి వెళ్ళిపోతామేనని మరి ఆలోచన చేస్తున్నామా? లేదండి. ఆత్మకు సావు లేదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. శరీరం నిష్ప్రయోజనం అండి, ఆత్మే జీవింపజేస్తున్నది. మరి ఈ ఆత్మ ఎక్కడికి వెళ్తుందండి? తన దయచేసిన తండ్రి దగ్గరికి వెళ్ళాలండి. ఆ తండ్రి దగ్గరికి వెళితే మరి అక్కడ మళ్ళీ మహిమా శరీరంతో ఆ స్వర్గము, ఆ పరలోకంలో మనం నిత్య జీవం జీవిస్తామండి. మరి ఆ నిత్య జీవం కావాలంటే మనం ఎవరిని నమ్మాలి? ఏమండి, ఒక్కసారి ఆలోచన చేస్తున్నారా? మా ముత్తాతగారు నమ్మారు, మా తాతగారు నమ్మారు, నేను నమ్మాను కాదండి. దేవుడికి ఉండవలసిన లక్షణాలు మనం గ్రహించాలండి. చూడండి, మనం ఏదైనా ఒక వస్తువు కొనుక్కునేటప్పుడు తింటే అయిపోయేది, కొన్నాళ్ళుండి వాడేసుకుంటే పోయేది, ఎంతో ఆలోచన చేసుకుంటామండి. కానీ ఈ మానవ జీవితం కోసం మనం ఏమన్నా ఆలోచిస్తున్నామండి? మనం ఇక్కడ కొంతకాలం బ్రతికి వెళ్ళిపోతామన్న సంగతి ఆలోచన చేస్తున్నామంటారా?